Hi everyone, good morning all. ఈరోజు నేను గారెలు వేస్తున్నాను. గారెల కోసం పిండి ఇలా కడుక్కున్నాను. కొంచెం పట్టు ఉంచితే మంచిదని చెప్పాను కదా లాస్ట్ టైం కూడా, ఇలా కడుక్కున్నాను. ఇది కొంచెం అంటే కొంచెం గారెలకి వచ్చేలాగా కలుపుకోవాలి. ఒకసారి నేను రుబ్బిన తర్వాత ఒకసారి చూపిస్తాను మీకు. చూసారా, ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎక్కువ కాదు కొంచెం తక్కువే యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, కొంచెం ఇలా అలా సరిపోతుంది. నేను ఆల్రెడీ ఆల్రెడీ నేను దీంట్లోకి యాడ్ చేయడానికి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర కూడా ఇందులోనే యాడ్ చేసాను. ఇవి మనం గారెలోకి వేసుకుంటే బాగుంటాయండి టేస్ట్. ప్లెయిన్గా కూడా వేస్తాను, ఇలా వేస్తే బాగుంటాయి. అంటే చికెన్ చేస్తున్నాను, చికెన్లోకి ఇలానే బాగుంటాయి కదా. ఇవి ఇప్పుడు దాంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. చూసారా, ఇప్పుడు మనం ఆనియన్స్ ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి మనకి రుచికి సరిపడగా సాల్ట్. నేనైతే ఈ పప్పు నైట్ నానబెట్టేసానండి. ఒకవేళ టైం లేని వాళ్ళు ఒక ఫోర్ are five hours నానబెట్టుకున్నా సరిపోద్ది, అంటే మార్నింగ్ టిఫిన్ కదా. ఇప్పుడు నేను దీంట్లో ఒక గుప్పుడు అంటే గుప్పుడు ఇడ్లీ రవ్వ యాడ్ చేస్తున్నానండి. చూడండి ఒకసారి, ఎందుకంటే ఒక్క గుప్పుడు అంతే చాలు. యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్ సరిపడగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. చూసారా, పిండి కలిపేసి పెట్టుకున్నాను. అంటే ఇదేంటంటే మీకు ఇడ్లీ రవ్వ వేయడం వల్ల గారెలు అనేవి క్రిస్పీగా వస్తాయి, నెక్స్ట్ ఆయిల్ అనేది పేర్చుదండి. దాని గురించి నేను ఒక గుప్పెడు ఇడ్లీ రవ్వ అనేది యాడ్ చేస్తాను. చూసారా, ఆల్రెడీ ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు గారెలు వేసేసుకుందాం. కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశానండి, అంటే గారెలు కలర్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం అంటే కొంచెం కొంచెం చూసారా, చాలా చిటికెడు. చూసారా, ఫుడ్ కలర్ యాడ్ చేశాక లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, బాగుంటాయండి గారెలు చూడడానికి తినడానికి కూడా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. అంటే ఇడ్లీ రవ్వ ఒకవేళ పిండి జోరైనా కూడా కొంచెం ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. అంటే ఆయిల్ అనేది పేర్చకుండా వస్తాయి, అందుకని నేను ఒక్క గుప్పుడు అనేది యాడ్ చేస్తాను. చూసారా, అలా గారెలు అనేవి వేసేసుకోవాలి. ఏ మీడియం ఫ్లేమ్ మీద కుక్ అవ్వనివ్వాలి, అంటే హై ఫ్లేమ్ మీద పెడితే కలర్ చేంజ్ అయిపోతే కానీ లోపల ఉడకదు. మా ఇంట్లో ఈరోజు ఏంటో స్పెషల్ చెప్పమంటారా? ఎవరి బర్త్డే అయినా ఏ అకేషన్ అయినా మనమే గారెలు వేయాలి కదండి. ఈరోజు నా బర్త్డే, నా బర్త్డేకి కూడా నేనే గారెలు వేస్తున్నాను. చూసారా కలర్ ఎంత బాగుందో. ఫుడ్ కలర్ వేసుకుంటే కలర్ చాలా బాగా వస్తాయండి గారెలు అనేవి. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు, కానీ ఒకసారి ట్రై చేయండి ఇలా. చూసారా, గారెల్లోకి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇక్కడ గారెలు అయిపోతున్నాయి.
ఈరోజు మా స్పెషల్ అయితే ఇదండి. నా బర్త్డే గురించి గారెలు చికెన్ చేశాను. ఈవినింగ్ అయితే ఇంకా రెస్టారెంట్కి వెళ్ళిపోతాం కదా, ఇంట్లో అయితే ఇంకా చేసేది ఏం లేదు. రైస్ ఆల్రెడీ పెట్టేశాను. మీకు కూడా తినాలనిపిస్తుందా? మా ఇంటికి వచ్చేయండి. చూసారా గారెలు, టేస్టీ టేస్టీ గారెలు విత్ చికెన్ కర్రీ. ఇదే మా స్పెషల్. షేప్ సరిగ్గా రాలేదండి, ఏం తిట్టుకోవద్దు, కానీ టేస్ట్ అయితే అమేజింగ్ ఉంటాయి. వీడియో నచ్చితే please like, share and subscribe. Please నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye guys. Tempting ఉంది కదా, కొంచెం పట్టుతోటే రుబ్బుకుంటే బెటర్ అండి. ఇవి పట్టుపప్పుతో చేసిన గారెలు అనమాట, చాలా బాగుంటాయి, ట్రై చేయండి. ఆయిల్ కూడా చూసారా, అసలు పేర్చలేదు. ఆయిల్ చాలా తక్కువ వేసాను, పావు కేజీకి వేసాను. ఎలా వేసిన ఆయిల్ అలాగే ఉంది చూసారా, కొంచెం అయింది అంతే. కొంచెం ఇడ్లీ రవ్వ కలుపు కలుపుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటాయి, ఆయిల్ తక్కువ పీలుస్తుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, పోయిందేముంది. నేనైతే గారెలు ఇలానే చేస్తానండి. ఓకే, ఈరోజు నా బర్త్డే అని చెప్పాను కదా, ప్లీజ్ బ్లెస్ చేయండి అందరూ, ఇయర్ అంతా నాకు బాగుండాలని. ఇవి ఒకవేళ సరిగ్గా నేను చేయకపోతే I'm so sorry. నా రెసిపీ ఒకవేళ సరిగ్గా నేను చేయకపోతే, ఫుడ్ కలర్ ఎందుకు యూజ్ చేస్తానంటే కొంచెం ఇలా కలర్ అనేది ఇలా వస్తుంది, దానివల్ల నేను ఫుడ్ కలర్ అనేది యూజ్ చేస్తాను. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఓకే అండి, thank you so much, bye.